ఆపదలో ఉన్న కార్మికులను ఆదుకోవడంలో చిట్టినగర్ బిల్డింగ్ పెయింటర్స్ అసోసియేషన్ సేవలు అభినందనీయమని బీజేపీ నాయకులు బలివాడ శివకుమార్ పట్నాయక్ అన్నారు. బుధవారం చిట్టినగర్ చిట్టినగర్ బిల్డింగ్ పెయింటర్స్ యూనియన్ వారి కార్యాలయంలో యూనియన్ అధ్యక్షులు మేదర శ్రీనివాసరావు ఆధ్వర్యంలో నిర్వహించిన సేవా కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమానికి భారతీయ జనతా పార్టీ నాయకులు బలివాడ శివకుమార్ పట్నాయక్ మరియు చింతలపూడి సత్యనారాయణ చేతుల మీదుగా కొంతమంది పెయింటింగ్ కార్మికులకు నిత్యావసర సరుకులను అందజేయడం జరిగిందని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కార్మికులందరూ ఒక యూనియన్గా ఏర్పడి మంచి సేవా కార్యక్రమం చేయడంతో పాటు తోటి కార్మికులు బాధల్లో ఉన్నప్పుడు ఎంతో కొంత నేనున్నాను అంటూ సేవ చేయడంలో ముందుకొచ్చినటువంటి అసోసియేషన్ని అభినందించారు. ఈ కార్యక్రమానికి బంగారు అప్పారావు ప్రతి వారం సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి గొప్ప వ్యక్తి అని వారిని అభినందించారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి you Hariprasad, Suribabu, Vemina Srinivas, B Srinivas, Mahanti Narendra, G Srinivas, S Prasad, Kruparao, P Lakshmanarao, Suryanarayana, Jampala Suresh తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అసోసియేషన్ అధ్యక్షులు మేదర శ్రీనివాసరావు నేను ఈరోజు యూనియన్ స్థాపించిన తర్వాత మా యొక్క కార్మికుల యొక్క బాధల నిమిత్తం నా తోటి కార్మికుల యొక్క విధి విధానాలను దృష్టిలో పెట్టుకొని వారు పడుతున్నటువంటి బాధలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని నేను సైతం అనేటువంటి ఒక నినాదంతో ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్యరీత్యా బాగానటువంటి ఎడల పైనుంచి కింద పడిపోయి హాస్పిటల్లో ఉన్నటువంటి కార్మికులు, అలాగే పని చేయలేక వృద్ధులైనటువంటి కార్మికులందరికీ కూడా మా అసోసియేషన్ వారి తరఫున మేము నిత్యావసర వస్తువు సరుకులు మాకు తోచినటువంటిది అందిస్తూ పెద్దల యొక్క మా పన్ పట్నాయక్ గారు, అలాగే చింతలపూడి సత్యనారాయణ గారు, అలాగే బేస్ కంటేశ్వరరావు గారు అయినటువంటి నాయకులందరి సహాయ సహకారాలతో నా అనుకున్నటువంటి నా యొక్క సభ్యులు, అలాగే మా యొక్క సెక్రటరీ ప్రసాద్ బాబు, కృపారావు గారు, ఉన్నటువంటి సూరిబాబు గారు, ప్రతి ఒక్క ప్రసాద్ ఎల్ ప్రసాద్ గారు, అలాగే జంపాల సురేష్ గారు, శ్రీనివాస్ గారు, వీళ్ళందరి యొక్క సహాయ సహకారం ప్రతి ఒక్క కార్మికుని పేరు అందరికి చెప్పలేకపోయిన ఆలోచించండి ఒకసారి, దయచేసి టైం లేదు. మీ అందరి సహాయ సహకారాలు అంది అందిస్తే ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళి నడిపించేటువంటి దిశగా నేను మాకు ఉంటానని చెప్పేసి అని సభావర్గం తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటాను.
అండ్ పెయింటింగ్ అసోసియేషన్ వారు చాలా చక్కటి కార్యక్రమం నిర్వహణ చేస్తున్నారు. అధ్యక్షులు శ్రీనివాస్ గారు కానీ, సెక్రటరీ మన హరి గారు కానీ, అలాగే మిగతా సభ్యులందరూ కలిపి ఒక ఐక్యమత్యంగా కార్మికుల్లో పడుతున్నటువంటి ఇబ్బందులను, ఆ కార్మికులకు ఎవరెవరికి ఏ ఇబ్బందులు ఉన్నాయో అది కనుక్కొని వారు ఎవరి ద్వారా ఆ కార్యక్రమాన్ని వారికి ఏదో ఒక నిత్యావసర సరుకులు ఏర్పాటు చేయడం, చాలా చక్కటి వినూత్న కార్యక్రమం చేయడం చాలా ఆనందదాయకం. నిజంగా శ్రీనివాస్ గారికి, అసోసియేషన్ సభ్యులందరికీ నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఈ అసోసియేషన్ని మా బిల్డర్స్ అసోసియేషన్ తరఫున కూడా పూర్తి సహాయ సహకారాలు అందించే విధంగా నేను ప్రయత్నం చేస్తాను అసోసియేషన్లో కానీ. అలాగే ఈ సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా ఉచితంగా పెయింటింగ్ నేర్పించే విధానాన్ని మన అసోసియేషన్ మెంబర్స్ కూడా నేర్పించే విధానం వారికి ఏర్పాటు చేసే ప్రయత్నం నేను హండ్రెడ్ పర్సెంట్ చేసి పెడతా అని చెప్పి తెలియజేస్తున్నా. నిజంగా మనం ఈ ఏరియాలో పశ్చిమ నియోజకవర్గంలో ఒక మంచి ఎమ్మెల్యేని మీ అందరూ గెలిపించుకున్నారు. మనందరం కలిపి వెళ్ళ మన సుజనా చౌదరి గారు మన సుజనా చౌదరి గారు చేస్తున్నటువంటి మంచి సర్వీస్ కార్యక్రమాలు, దేశం మొత్తం చేసే కార్యక్రమాలు ఈరోజు పశ్చిమ నియోజకవర్గంలోనే ప్రత్యేకంగా చేయడం చేస్తున్నారు. పశ్చిమ నియోజకవర్గం నియోజకవర్గాన్ని ఒక ఆదర్శ నియోజకవర్గంగా తీసుకురావడానికి సుజనా గారు ఎంతో కష్టపడి వెహికల్స్ ఇచ్చి ఒక ఇరవై ఆరు మంది వాలంటీర్లని వాళ్ళు రిలీజ్ చేశారు. అంటే ప్రతి ఒక్కరికి సాయం అందాలి, ప్రతి ఒక్కరికి రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తున్నటువంటి పథకాలు ప్రతి ఒక్కరికి అందాలని చెప్పి ఈరోజు చేస్తున్నటువంటి ప్రయత్నంలో నేను ఈ అసోసియేషన్ వారిని కూడా మొత్తాన్ని సుజనా చౌదరి గారి ఆఫీస్ దగ్గర తీసుకెళ్లి వారికి కూడా కావలసిన సదుపాయాలు, వారికి కావాల్సిన సర్ ఏర్పాట్లు ఏమైనా ఉంటే చేసి పెట్టే విధంగా చేస్తాం. ఎందుకంటే పని చేసే వాళ్ళకి, కష్టపడే వాళ్ళని చూసుకునే గొప్ప వ్యక్తి మన సుజనా చౌదరి గారు. అలాంటి వ్యక్తిని మనం గెలిపించుకోవడం మన అదృష్టంగా భావించి ఈరోజు వారికి మనస్ఫూర్తిగా నేను ఈరోజు ఓపెన్ చేసిన దానికి మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తున్నా. వారి యొక్క వాలంటీర్ వ్యవహారం టైప్లోనే ఈ ఈ కోఆర్డినేషన్ నడుస్తుంది. చాలా చక్కటి వ్యవహారం కాబట్టి వారికి అభినందిస్తూ వీళ్ళందరి టీముకు కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి బంగారు అప్పారావు గారు కానీ, చింతలపూడి సత్యనారాయణ గారు కానీ, అలాగే బేస్ కంటేశ్వరరావు గారు, మిగతా వాళ్ళందరూ ఎంతో మంది సహకారం అందిస్తున్నారు. ఆ సహకారంతో పాటు మిగతా వాళ్ళు కూడా పెద్దలు ఇలాంటి పెయింటర్స్ వర్కర్స్ కి మన సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్న అసోసియేషన్ వారికి ఇంత కష్టపడి ఏ కార్మికులకి కావలసిన సదుపాయాలు ఏర్పాటు చేస్తున్నందుకు వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను.
Like, subscribe and press the bell icon for new updates.